చూడండి, ఇలా బాగా ఉడికొచ్చేదాకా పెట్టుకోండి.
బాగుంది కదా?
సూపర్ ఉంది. సో ఈరోజు రెసిపీ వచ్చి Dal Tadka. నా వైఫ్ ఎప్పుడూ చేస్తూ ఉంటుంది. సో నేను ఒకసారి ట్రై చేస్తాను అని చెప్తే చెయ్యి అనింది. సో ఎలా చేద్దాం చూద్దాం. ఇప్పుడు దాలు నానేసుకొని కాస్త విజిల్కి పెట్టుకున్నాను. ఒక 2-3 విజిల్స్ అయితే చాలు, బాగా మెత్తగా అవ్వాలి. మెత్తగా అయ్యేదాకా చేసుకుంటే చాలు. కొంచెం పసుపు వేసుకుంటున్నాను, కొంచెం నూనె, కొంచెం నూనె వేసుకోవాలి. కాగినాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, సన్నగా తరుక్కున్న గార్లిక్ తెల్లవాయలు, కొంచెం ఇంగువ, కొంచెం ఎక్కువ పోయింది ఏం కాదు.
తెల్లవాయలు,
కాస్త ఇది మగ్గినాక ఆనియన్ కాస్త ఫ్రై అయ్యే బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఫుల్గా కలర్ వచ్చేదాకా ఇలా వేయించుకోవాలి. పచ్చి వాసన అంతా పోవాలి, అది ఇంపార్టెంట్. కొంచెం టమోటో, సో దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక్క స్పూన్ కారం పొడి, కొంచెం ఉప్పు వేసుకుందాం. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిందో పప్పు. చూడండి బాగా నీట్గా మిక్స్ చేసుకున్నాను. సో దీనికి కాస్త వేగినాక నీళ్ళు యాడ్ చేసుకుందాము. అప్పుడే చెప్పినట్లు కొంచెం నీళ్లు పోసుకుంటున్నాను దీంట్లోకి. సో నీళ్ళు వేసుకొని చూడండి ఈ టెక్స్చర్లో ఉంటే చాలు, పప్పు సూపర్ టేస్ట్ వస్తుంది. ఒక 2-3 ఉడుకులు వచ్చేదాకా కాస్త అలాగే వదిలేద్దాం దీన్ని. చూడండి ఇలా బాగా ఉడుకొచ్చేదాకా పెట్టుకొని గ్యాస్ ఆఫ్ చేస్తే అయిపోయాయి. టేస్టీ అయిన Dal Tadka. ఆహా, వేడి వేడి అన్నంలోకి వేడి వేడి పప్పు.
బాగుంది కదా?
సూపర్ ఉంది.